Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ఆదిత్యకు యాక్సిడెంట్ చేసింది నేనే అని ఆదిత్య ముందు ఒప్పుకొని క్షమాపణ అడిగి ఇక తను తప్పు చేసినందుకు తను ఎంతోగానో ప్రేమించిన అలేఖ్యను ఇక ఆదిత్యను కలిపి తన తప్పును సరిదిద్దుకోవాలని జీవన ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక జీవన ఇచ్చిన షాక్ అయితే సునందకు ఆనందికి దిమ్మ తిరిగిపోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. జీవనకైతే ఇక ఆదిత్య సునంద ఆనంది మధ్య ఏదో మ్యాటర్ ఉంది, అది ఎలాగైనా తెలుసుకోవాలని చాలా ప్రయత్నిస్తుంది కదా. ఇక ఒకరోజు ఆనంది రూమ్లో ఇక వాటి కోసం వెతుకుతూ ఉండగా ఇంతలోనే ఆనంది సునంద వచ్చి ఇక జీవనను తిట్టేస్తారు. జీవన దాంతో ఇక ఆనంది రూమ్కైతే వెళ్ళదు. కానీ ఒకరోజు ఎవ్వరు లేని సమయంలో ఒంటరిగా ఇంట్లో ఇక జీవన మాత్రమే ఉంటుంది. ఇప్పుడే సరైన మార్గం, ఇక ఆనంది అత్తయ్య ఎవ్వరూ ఇంట్లో లేరు, ఇక నేను ముందుగా ఆ కుట్టి రూమ్లో మొత్తం వెతుకుతాను, ఏమైనా ఆధారం దొరుకుతుందేమో చూస్తాను అని ఇక జీవన అయితే వెళ్ళి ఇక కుట్టి రూమ్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఆ ఫైల్స్ గురించి, ఇక అలేఖ్యను హాస్పిటల్లోకి తీసుకెళ్ళిన ఫైల్స్ గురించి. కానీ ఇక జీవనకైతే ఎక్కడా దొరకవు. ఎందుకంటే ముందుగానే జీవన గురించి తెలుసుకొని ఇక ఆనంది అయితే వాటిని భద్రంగా ఒక బీరువాలో పెట్టి తాళం వేస్తుంది. ఇక ఆ విషయం అయితే జీవనకు తెలియదు. ఇక అన్ని చోట్ల వెతికి ఇక్కడ లేవు, ఇక నేను ఆదిత్య బావ రూమ్లో చూస్తాను, అక్కడైనా ఏమైనా ఆధారం దొరుకుతుందేమో అని ఇక ఆదిత్య రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఆదిత్య డైరీ కనిపిస్తుంది. ఆ డైరీ ఓపెన్ చేసి చూస్తే అందులో అలేఖ్య ఫోటో ఉంటుంది. ఇక ఏంటి బావగారి డైరీలో ఇలా వేరే అమ్మాయి ఫోటో ఉంది, ఇందులో మ్యాటర్ కూడా ఆ అమ్మాయి గురించే రాసినట్టున్నాడు. అంటే ఇక ఆనంది అంటే బావగారికి ఇష్టం లేదు, వేరే అమ్మాయిని ప్రేమించాడా అని ఇక ఈ రోజైతే జీవన ఆ డైరీలో ఉన్న ఫోటో ద్వారా తెలుసుకుంటుంది. ఇక ఇప్పుడు ఆనందిని మోసం చేసి ఇంట్లో నుంచి పంపించడం చాలా తేలిక. ఇక అసలైన బావగారికే ఆనంది అంటే ఇష్టం లేదు, ఇంకేముంది ఈ ఆనంది బ్రతుకు అయిపోయినట్టే. ఇక తను ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో ఖచ్చితంగా నేను కనుక్కొని ఇక బావగారికి నేను మేలు చేయాలి, నా వల్లే బావగారికి కాళ్ళు పోయాయని నేను చేసిన తప్పును బావగారి ముందు ఒప్పుకొని దానికి ప్రాయశ్చిత్తంగా ఇక ఆ అమ్మాయిని తీసుకొచ్చి బావగారికి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలి అని ఇక ఈ రోజైతే ఇక నిర్ణయించుకుంటుంది జీవన అయితే. ఇటు ఇక కుట్టికి అన్యాయం చేసినట్టు ఉంటుంది, నేను చేసిన తప్పును సరిదిద్దుకొని ఇక బావగారికి న్యాయం చేసినట్టు ఉంటుంది అని ఇక ఈ రోజైతే జీవన ఇక ఇలా ఆదిత్య రూమ్లో డైరీలో ఉన్న అలేఖ్య ఫోటో తన సెల్లో ఫోటో తీసుకొని ఇక ఎలాగైనా ఈ అమ్మాయిని కనుక్కుంటాను, బావగారికి ఎలాగైనా తనకిష్టమైన అమ్మాయికిచ్చి పెళ్లి చేసి ఇక నేను చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అని ఇక ఇలా ఫోటో తీసుకొని బయటకు వచ్చేస్తుంది.
ఇక అప్పుడే చాలా సంతోషంగా తన రూమ్లోకి వెళ్ళి జీవన అయితే ఇక నేను ఈరోజు మంచి ఆధారం సాధించాను, ఇక ఆ కుట్టి పని అయిపోయింది, ఆ కుట్టి సునంద ఇద్దరు కలిసి నన్ను ఒక ఆట బొమ్మలాగా ఇంట్లో నన్ను ఇలా ఆడుకుంటారా, ఇక మీ సంగతి చెప్తా నాగు, ఇక అసలైన బావగారికి ఆనంద్ అంటే ఇష్టం లేదని నాకు ఈరోజు తెలిసింది, నాకు ఈరోజు పండగ రోజు, ఇక ఆనందిని మెడ పట్టుకొని బయటకు గెంటేయిస్తాను అని ఇక చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అంటే ఆదిత్యకు ఇష్టం లేదు, వేరే అమ్మాయి అంటే ఇష్టమని తెలుసుకొని జీవన అయితే ఇక వెంటనే ఈ విషయం ఇక పెద్దమ్మకు చెప్పాలి అని ఇక ఇందుమతికి కాల్ చేసి, పెద్దమ్మ ఈరోజు ఆనంది గురించి నేను ఒక మంచి విషయం తెలుసుకున్నాను. ఆ ఆనంది అంటే మా బావగారికి ఇష్టం లేదు, వేరే అమ్మాయిని ప్రేమించాడు. తన ఆ అమ్మాయి అంటే బావగారికి చాలా ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. తన డైరీలో మొత్తం చదివాను, ఇక ఆ అమ్మాయి ఫోటో కూడా చూశాను పెద్దమ్మ, ఇక నా సెల్లో ఇలా ఫోటో తీసుకుని వచ్చాను, ఆ అమ్మాయి నువ్వు ఎక్కడైనా చూసావేమో చూడు, నీ సెల్కి వాట్సాప్ చేస్తున్నాను అని ఇక ఇలా అలేఖ్య ఫోటో ఇందుమతికి ఇలా వాట్సాప్ చేసేస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన పంపిన ఫోటో చూసి ఇందుమతి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి జీవన, ఈ అమ్మాయి ఫోటో ఇక ఆదిత్య డైరీలో ఉందా? అసలు ఈ అమ్మాయి ఎవరో తెలుసా? ఇక పద్మమ్మ వాళ్ళ చెల్లె కూతురు, ఇక తన పేరు ఇలా దివ్య అని, ఇక ఇక్కడే ఉంటుంది పద్మమ్మ వాళ్ళ ఇంట్లోనే అని ఇక ఇందుమతి అయితే చెప్తూ ఉంటుంది జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి నువ్వనేది? ఇక పద్మమ్మ వాళ్ళ చెల్లెలు కూతురా ఈ అమ్మాయి? కాదు, ఇదంతా డ్రామా ఆడుతున్నారు, ఇప్పుడు అర్థమైంది అసలు ఇక ఏం జరుగుతుందో నాకు ఈ రోజు పూర్తిగా అర్థమైంది అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది తన పెద్దమ్మతో. అప్పుడే ఇక ఏం అర్థమైంది జీవన, అసలు ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? ఇక అర్థమైందని చెప్తున్నావు కానీ అని ఇందుమతి అయితే జీవనను అంటూ ఉండగా, నీకు అన్ని విషయాలు అక్కడికి వచ్చాక చెప్తాను పెద్దమ్మ, ముందు నువ్వు కాల్ కట్ చేయి, నేను అక్కడికి వస్తున్నాను అని ఇక జీవన అయితే చాలా హడావిడిగా ఇక దివ్య దగ్గరికి వస్తుంది. ఇక దివ్యను చూసి ఇక సెల్లో ఫోటో చూసి, అవును ఖచ్చితంగా ఈ అమ్మాయే బావగారు ప్రేమించిన అమ్మాయి, కానీ ఈ అమ్మాయికి అసలు ఏమైంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఇక ఈ అమ్మాయికి కావాలనే ఆనంది యాక్సిడెంట్ చేసిందా, ఇక ఇలా తన భర్తను ప్రేమించింది, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని ఇదంతా ఇక ఆనంది చేసింది అని ఇక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ పద్మమ్మ అబద్ధం చెప్తుంది, పద్మమ్మ చెల్లెలు కూతురు కాదు అని జీవనకైతే ఈరోజు ఇలా అలేఖ్య ఫోటోను చూసి ఇక ఇలా పద్మమ్మ ఇంట్లో ఉంటున్న దివ్యను చూసి అర్థమైపోతుంది. అప్పుడే ఒకసారి ఈ అమ్మాయితో మాట్లాడాలి అని ఇక జీవన అయితే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. ఇక ఎవరు నువ్వు, ఇక నా వైపు అలా చూస్తున్నావేంటి అని ఇక మతిస్థిమితం లేకుండా ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే అసలు ఈ అమ్మాయికి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఈ అమ్మాయి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఈ అమ్మాయికి ఇలా జరిగిందని బావగారికి తెలుసా, తెలియకుండా ఈ ఆనంది ఇక మా అత్తయ్య మేనేజ్ చేస్తున్నారా, ఎలాగైనా ఇక బావగారికే చెప్పాలి అసలు విషయం అని ఇక జీవన అయితే ఇలా ఇక జీవన అలేఖ్యను ఇలా ఉందని కనుక్కొని వెంటనే ఇక ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి ఆదిత్య ఆనంది సునంద కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడొస్తాడు ఆదిత్య, ఈ విషయం బావగారికి ఎప్పుడు చెప్పాలి అని ఇక తన మనసులో చాలా కుతూహలంగా ఉంటుంది జీవనకైతే. ఇక ఇంతలోనే ఆనంది ఆదిత్య అయితే ఎంట్రీ ఇస్తారు. ఆనంది ముందు చెప్తే బాగుండదు, ఇక బావగారు ఒంటరిగా ఇక ఆ గార్డెన్లోకి వస్తాడు కదా సాయంత్రం వేళలో, అప్పుడు వెళ్ళి నేను ఇక బావగారికి జరిగిన విషయం మొత్తం చెప్తాను, ఇక తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడు, ఇక నేను చేసిన తప్పును కూడా ఒప్పుకొని క్షమాపణ అడిగి ఇక నేను ఇలా చేస్తాను అని ఇక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన ఈరోజు ఇలా ఆనంది అంటే ఆదిత్యకు ఇష్టం లేదని తెలుసుకొని చాలా సంతోషంగా ఇంట్లో సంబరపడుతూ ఉంటుంది. జీవనను చూసి ఇక సునందకు ఆనందికైతే అనుమానం వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఏదో చేసింది ఈ జీవన, ఈసారైనా ఇక మంచి పని చేసిందా లేకుంటే ఏం చేసిందో ఏమో అని ఇక వాళ్ళకైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక మేము ఆ దివ్య ఫైల్స్ అన్నీ భద్రంగానే పెట్టాము కదా, ఇక అలాంటి జాడలేం తెలియలేవు కదా జీవనకు ఆ దివ్య గురించి అని ఇక ఆనంది సునంద అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక లేదత్తయ్య, ఇక నేను వాటిని భద్రంగా బీరువాలో తాళం వేసి ఆ తాళం చెవులు ఎవరికీ కనిపించకుండా పెట్టాను, ఇక ఆ జీవన చూసే పరిస్థితే లేదు అని ఇక ఆనంది అయితే తన అత్తయ్యతో అంటూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆదిత్య రూమ్లో ఇక అలేఖ్య ఫోటో చూసి అసలు నిజాలన్నీ తెలుసుకుంది జీవన అని వీళ్ళైతే ఊహించలేకపోతారు. ఇక సాయంత్రం వేళలో జీవన అనుకున్న విధంగానే ఇక ఇలా ఆదిత్య బాబు ఇక పైకి వెళ్ళి ఇలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే జీవన వెళ్ళి నన్ను క్షమించు బావా అని ఇక ఆదిత్య కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక ఏంటి జీవన మళ్ళేం తప్పు చేశావు అని ఇక అంటూ ఉండగా, ఆ రోజు నీ కాళ్ళు పోవడానికి కారణం మా అమ్మ కాదు, నేనే. ఇక చూసుకోకుండా ఇలా డ్రైవ్ చేశాను, అప్పుడే నువ్వు కారుకు అడ్డంగా వచ్చావు, ఇలా నిన్ను యాక్సిడెంట్ చేశాను. ఇక కాపాడాలని మా అమ్మ చాలా ప్రయత్నించింది, కానీ నేనే మా అమ్మని తీసుకెళ్ళాను. ఎందుకంటే మళ్ళీ ఏమైనా జరిగితే ఇక మాపై కేసు నమోదు చేస్తారు, ఇక మేము జైలుకు వెళ్ళాల్సి వస్తుందని భయంతో అలా చేశాను. నన్ను క్షమించు బావా, నీ మంచి మనసుతో నన్ను క్షమిస్తావని అసలు నిజం నీ ముందు ఒప్పుకుంటున్నాను అని ఇక జీవన అయితే క్షమాపణ అడుగుతూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి జీవన నువ్వు అనేది, ఇన్నాళ్ళు ఇక ఈ యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ అని జ్యోతమ్మపై చాలా కోపాన్ని ప్రదర్శించాము, ఒక శత్రువులాగా చూస్తున్నాము, మరి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు ఇదంతా అని ఇక కోపంగా జీవననైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే చెప్పాలని నేను చాలాసార్లు ప్రయత్నించాను, కానీ ఇక నేను చెప్పే అంత ధైర్యం నాకు సరిపోలేదు. కానీ ఈరోజు నీ గురించి నేను నిజం తెలుసుకున్నాను. నీకు ఆనంది అంటే ఇష్టం లేదు, వేరే అమ్మాయిని ప్రేమించావని. ఇక ఆ అమ్మాయి జాడను తెలుసుకున్నాను. ఇక నా వల్ల నీ కాళ్ళు పోయాయి, ఇక మీ పెళ్ళి చెడిపోయిందని నేను విన్నాను. ఇక మీ ఇద్దరి పెళ్ళి ఎలా ఆగిపోయిందో మళ్ళీ నేనే దగ్గరుండి మీ పెళ్ళి జరిపించి నేను చేసిన తప్పును సరిదిద్దుకోవాలని ఈరోజు ఈ నిజం నీకు చెప్పాను బావా. ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో నిన్ను తీసుకెళ్తాను పద అని ఇక ఆదిత్యనైతే అలేఖ్య దగ్గరికి పద్మమ్మ సింహాద్రి ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక జీవన ఇలా తీసుకెళ్తూ ఉండగా ఆదిత్య అయితే ఏంటి జీవన జ్యోతమ్మ ఇంటికి తీసుకెళ్తుంది, ఇక ఈ జ్యోతమ్మ ఇంట్లో నా అలేఖ్య ఉండటం ఏంటి, ఏమైనా మతిపోయిందా ఈ జీవనకు అని ఇక జీవన తీసుకెళ్తూ ఉండగా ఇక ఒక దగ్గరికి వెళ్ళి స్టాప్ అవుతాడు. ఏంటి ఆదిత్య నువ్వు వెళ్ళేది జ్యోతమ్మ ఇంటికి కాదు, ఇక మా పద్మమ్మ ఇక సింహాద్రి వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంట్లో ఉంటుంది చూశావా, ఇక ఆ అమ్మాయి ఎవరో కాదు నువ్వు ప్రేమించిన అలేఖ్యే, కావాలంటే చూడు అని ఇక దివ్యను తీసుకొచ్చి ఇక ఆదిత్య ముందు పెడుతుంది. ఇక దివ్యను చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి జీవన చెప్పింది నిజమే, ఇక ఈ దివ్యనే నా అలేఖ్య, ఇక ఇన్నాళ్ళు ఈ నిజం ఆనంది నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టింది, ఇక నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య తనే అని ఆనందికి తెలిసే నన్ను మోసం చేసిందా అని ఇక ఈ రోజైతే మళ్ళీ ఆనందిపై కోపాన్ని పెంచుకుంటాడు ఆదిత్య అయితే. ఇంకా కోపాన్ని పెంచడానికి జీవన ఆనందిపై ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఆనందిని ఇక ఆదిత్య ముందు దోషిగా నిలబెడుతుంది. ఇక అప్పుడే ఇక మీ ఇద్దరికి నేను పెళ్లి చేసి ఇక ఆనందికి సరైన విధంగా బుద్ధి చెప్పాలి బావగారు, ఇక నీకు ఈ అమ్మాయి అంటే ఇష్టమే కదా, పద ఈ అమ్మాయిని తీసుకెళ్దాం, ఇక ఎవరు అడ్డొచ్చినా ఇక నేను చూసుకుంటాను అని ఇక ఇలా దివ్యను తీసుకొని గుళ్ళోకి తీసుకెళ్ళి ఇక ఆదిత్యకు ఇలా అలేఖ్యకు పెళ్లి చేస్తుంది. ఇక వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇక అలేఖ్యకు ఆదిత్యను చూడగానే గతం గుర్తొస్తుంది, ఒక్కసారిగా వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక జీవన వీళ్ళిద్దరిని కలిపినందుకు జీవనకు thanks చెప్తారు. ఇక మీ ఇద్దరిని కలపడమే కాదు, ఆ ఆనందికి ఆ ఇంట్లో ఉన్న సునందకు ఇద్దరికి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలనేదే ఇక నేను మీ ఇద్దరిని కలిపాను అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. ఇక ఏది ఏమైనా ప్రేమించుకున్న వాళ్ళను ఇలా ఒకటి చేసి నువ్వు చాలా మంచి పని చేశావు జీవన అని ఇక ఆదిత్య అయితే జీవనను మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక పదండి మన ఇంటికి వెళ్దాం అని ఇక ఇలా జంటగా ఇక జీవన అయితే ఆదిత్యను అలేఖ్యను తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక ముందుగానే ఇంటికి వెళ్ళకముందే ఇక ఇలా నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేశానని ఇక తన అత్తయ్య సునందకైతే జీవన అయితే ముందుగానే అలేఖ్యకు ఆదిత్యకు పెళ్లి జరిపించానని ఒక వీడియో సునందకు పంపిస్తుంది. అప్పుడే సునంద అది చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక ఆనంది ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా వచ్చి ఆ వీడియో చూస్తుంది. ఇక ఆనంది సునంద ఇద్దరు కూడా కుప్పకూలిపోతారు ఆ వీడియో చూసి. ఏంటి జీవన ఇంత పని చేసింది, ఇక జీవన ఇలా వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురాబోతుందా?
అని ఇక వాళ్ళైతే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. ఇక చూసేసరికి జీవన ఇలా ఇక ఆదిత్యను అలేఖ్యను పెళ్లి చేసుకుని జంటగా ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడే ఆగండి, మీరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని ఇక సునంద అయితే వాళ్ళను అక్కడే ఆపేస్తుంది. నా పెద్ద కోడలు ఇక నా కొడుకు కోడలు ఇద్దరు కూడా ఉన్నారు. అలాంటప్పుడు మళ్ళీ నువ్వు వెళ్ళి ఇక నా కొడుకు వేరే పెళ్లి చేసుకుని వేరే అమ్మాయిని ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను జీవన? అసలు నీకు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీకు ఆనంది అంటే ఇంత కోపం ఉందా? ఆనందికి ఇలా నువ్వంటే ఇష్టమే ఉంటుంది, నీ గురించి మంచిగా చెప్తుంది, కానీ నువ్వు మాత్రం ఈరోజు ఆనంది జీవితాన్ని ఇలా నాశనం చేస్తావని నేను నా కల్లో కూడా ఊహించుకోలేదు. ఇక మీరిద్దరు ఫ్రెండ్స్, ఇక ఒకే ఇంటి నుండి వచ్చారు, ఇక ఇలా ఒకే తోటి కోడలుగా ఇంట్లో ఉంటూ ఇలా ఆనందికి అన్యాయం చేసి ఎవరికి చెప్పకుండా ఇక ఆదిత్య ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో చూసి ఇక వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకొని తీసుకొచ్చావా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే లేదు, ఈ అమ్మాయి ఎక్కడో లేదు, ఆనంది తన అమ్మా నాన్న ఇంట్లో ఉంచింది. ఇక ఈ అమ్మాయిని కావాలనే ఈ ఆనందినే ఇలా యాక్సిడెంట్ చేసింది ఆదిత్యకు దూరం చేయడానికి. ఆ విషయం నేను ముందుగానే తెలుసుకున్నాను కాబట్టి బావగారికి జరిగిన విషయం మొత్తం చెప్పి ఇక ఇలా ఆదిత్యకు అలేఖ్యకు పెళ్లి చేసుకుని ఆ ఆనందికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాము నేను బావగారు అని ఇక అంటూ ఉంటుంది. ఈ రోజైతే జీవన అసలు యాక్సిడెంట్ చేసింది ఆనంది కాదు, ఇక ఈ సునందే అనే విషయం ఎవ్వరికీ తెలియదు కదా. ఇక అందుకే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ సునందకు మాత్రం తెలుసు కదా తనే ఇక యాక్సిడెంట్ చేశాను, దాంట్లో ఇక ఆనంది ప్రమేయం లేదని. ఇక సునంద అయితే ఆనంది వైపే నిలబడుతూ ఉంటుంది. లేదు, ఆనంది అలా చెయ్యదు, ఆనంది ఒక మనిషి ప్రాణాలను తీయాలని ఎప్పుడూ అనుకోదు, ఆనంది మంచితనం ఏంటో మాకు అందరికీ తెలుసు, ఇక నువ్వే ఇలా చెడుగా ఆలోచిస్తున్నావు ఆనంది గురించి, ఇక ఎప్పుడు తెలుసుకుంటావు నువ్వు ఆనంది గురించి? ఇక ఇప్పుడు ఈ అలేఖ్య నా కోడలుగా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని ఇక సునంద అయితే అక్కడే ఆపేస్తుంది. ఇక జీవన కూడా ఇక వీళ్ళు ఇంట్లోకి రాకపోతే నేను కూడా రాను అని ఇక జీవన కూడా అక్కడే ఆగిపోతుంది. మరి ఇక సునంద చివరికి అలేఖ్యను కోడలుగా ఇంట్లోకి తీసుకొస్తుందా, లేకుంటే ఇక అలేఖ్య మళ్ళీ ఇలా నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలని చూసింది ఈ ఆనంది అని ఆనందిపై కేసు పెడతాను, అప్పుడు ఆనంది వెళ్ళి జైల్లో ఉంటుంది, ఇక మేము ఎక్కడుండాలో అక్కడ ఉంటాము, ఇక మేము కోర్టుకు వెళ్ళైనా సరే మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము అని ఇక గతం గుర్తు తెచ్చుకున్న ఇక అలేఖ్య అయితే బెదిరిస్తూ ఉంటుంది సునందాను ఆనందిని. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఇప్పుడు ఆనందిని నిజంగానే జైలుకు పంపిస్తుందా ఈ అలేఖ్య, ఇక ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఏదైనా చేస్తుంది ఈ పిల్ల, ఇక పెద్దవాళ్ళందరినీ ఎదిరించి చివరికి తను ప్రేమించిన వారినే పెళ్లి చేసుకుని ఈరోజు మా ఇంటికి వచ్చింది. ఇది ఏమైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తుంది. వీళ్ళని ఇంట్లోకి రానివ్వడమే బెటర్ అనిక ఇంట్లోకి రమ్మని చెప్తుంది సునంద అయితే ఈరోజు జీవనను, అలేఖ్యను, ఆదిత్యను. ఇక ఆదిత్య అయితే ఇక మొత్తం ఆనంది తనకు చేసిన సేవలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది అయితే ఎవరితో ఏం మాట్లాడకుండా చాలా ఏడుస్తూ నాకు ఇంట్లో స్థానం లేదు, ఇక నేను వెళ్ళిపోతాను అత్తయ్య అనిక బ్యాగ్ పట్టుకొని ఆనంది అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనందిని చూసి పాపం ఆనంది, నా కోసం నేను కోలుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేసింది. చివరికి నేను కోలుకున్న తర్వాత నువ్వు నా భార్యగా వచ్చావు. కానీ ఇన్నాళ్ళు నేను ఇలా మంచంలోనే పడి ఉన్నప్పుడు నాకు భార్యగా సేవలు చేస్తూ ఇక చాలా చాలా దగ్గర అయిపోయింది ఆనంది నాకు తెలియకుండానే. ఇప్పుడు ఆనంది వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోతున్నట్టు ఉంది అని ఇక ఆనంది వెళ్ళిపోతుంటే తట్టుకోలేకపోతాడు ఈ రోజైతే ఆదిత్య బాబు. జీవన ఆనంది గురించి ఎన్ని చెప్పినా కూడా వినడు. ఇక జీవన చెప్పినవన్నీ తప్పులే. ఇక జీవన ఆనంది మీద కోపంతో అలా చెప్పుంటుంది. కానీ ఆనంది ఏంటో ఇక ఇన్నాళ్ళు నేను ఇంట్లో ఉండి తెలుసుకున్నాను. ఈ అలేఖ్య కంటే ఆనంది చాలా బెటర్. కానీ నేను ప్రేమించిన మనసు మాత్రం అలేఖ్య వైపుకే ఉంటుంది. ఇక ఆనందిని భార్యగా అంగీకరించుకోలేకపోతున్నాను. కానీ ఇలా వెళ్ళిపోతుంటే మాత్రం తట్టుకోలేకపోతున్నాను. వెళ్ళొద్దు ఆనంది అని ఇక ఈ రోజైతే ఇక ఆదిత్య ఆనంది కాళ్ళ మీద పడి ఇక నన్ను క్షమించు, నేను అలేఖ్యను పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. ఇక నువ్వు నా భార్యగా అలేఖ్యతో పాటు నువ్వు కూడా ఉండాలి అని ఇక అంటూ ఉంటాడు ఈ రోజైతే ఆదిత్య బాబు. మరి ఇక ఆనంది అలేఖ్యతో పాటు తను కూడా ఆదిత్యకు భార్యగా ఉండడానికి ఒప్పుకుంటుందా, మరి ఇక ఏం చేయబోతుంది ఆనంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జీవన సునందకు ఆనందికి అలేఖ్య ఆదిత్య పెళ్లి చేసుకొని వచ్చి వీళ్ళకైతే ఇలా షాక్ ఇస్తుంది. మరి ఇక జీవన చేసిన పనికి జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి ఆనంది ఇక ఆదిత్యకు భార్యగా ఆ ఇంట్లోనే ఉండబోతుందా, లేకుంటే ఇక బాధపడుతూ సింహాద్రి పద్మమ్మ ఇంటికి వచ్చి తన బాధను అందరికీ చెప్పుకుంటుందా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.